యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం అస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ ఏ వృత్తులు ఏ ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి, ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఏ ఏ రాశుల వారికి మేషాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం. సింహరాశి వారికి మరి అనుకూలంగా ఉండేటువంటి వృత్తులు వ్యాపారాదులు ఏమిటి, అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో వీరికి ఇవి అనుకూలంగా ఉండేటువంటివి ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి మరి ముఖ్యంగా ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదం వారు కలిసి ఏమిటి సింహరాశి వారు అవుతున్నారు. వీరికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయ రాజపూజిత అవమానాలు కనుక చూసుకున్నట్లయితే ఆదాయం 2, వ్యయం 14, రాజపూజితం 2, అవమానం 2 ఈ విధంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు మంచి అమరశీలులు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు గలవారు, గుండ్రమైనటువంటి ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, అలాగే ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి వారు, పరాక్రమవంతులు, నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు, తల్లిదండ్రుల మాటలు గురువుల మాటలు వినేటువంటి వారు, అలాగే చూడ్డానికి అది చాలా అందంగా టీవీగా శ్రీమంతుని వలె హుందాగా కనపడేటువంటి వారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక వీరు సదాచారవంతులుగా ఉంటారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులుగా సేవకులుగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మరి ఈ సింహరాశి వారికి మరి అనుకూలంగా ఉండేటువంటి వృత్తి వ్యాపారాదులు ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే వీరు ఏమిటి, సహజంగా వీరికి మంచి సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు, అంటే ఒక సోషల్ ఆర్గనైజేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడం, వాటికి సంబంధిత స్వచ్ఛంద సేవా సంస్థలు నెలకొల్పడం, వాటిని వృత్తిగా కెరీర్గా ఎంచుకోవడము, అలాగే సామాజిక సేవలుగా, అలాగే మరి సామాజికవేత్తలుగా వీరు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ రంగాలలో కూడా బాగుగా వృత్తిపరంగా ఎంచుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే మంచి సామాజిక సేవ చేయడానికి వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి అంటే ఐఏఎస్, అలాగే పోలీస్ శాఖ ఐపీఎస్లుగా వీరు విశేషమైనటువంటి సేవలు అందించడానికి అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పరంగా వీరు వృత్తి ఎంచుకున్నట్లయితే చాలా బాగుగా ఉంటుంది. విశేషంగా గనక చూసుకున్నట్లయితే ప్రభుత్వ రంగ సంస్థలలో వీరు ఎక్కువగా ఉద్యోగులుగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ పరంగా కాంట్రాక్ట్ సంబంధిత వ్యాపారాదులు కనుక వీరు చేసినట్లయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా కూడా అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు లాయర్స్గా కూడా బాగుగా రాణిస్తారు. దీన్ని వృత్తిపరంగా లా సంబంధిత న్యాయపరమైనటువంటి వృత్తులు, వాటికి సంబంధించినటువంటి కన్సల్టెన్సీ, అలాగే ట్యాక్స్కి సంబంధించినటువంటి కన్సల్టెన్సీస్, అలాగే ఒక వ్యాపారానికి సంబంధించినటువంటి కన్సల్టెన్సీస్ రీత్యా, అలాగే న్యాయవాదులుగా మరి అలాగే న్యాయ నిర్ణేతలుగా జడ్జెస్గా కూడా వీరు చాలా బాగుగా రాణించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ పరమైనటువంటి వృత్తులు గనక చేసుకున్నట్లయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వీరు ఒక మంచి వ్యాపార సంస్థకు సిఇఓగా ఉండడము, వాటికి సంబంధించినటువంటివి చేయడం చాలా బాగుగా ఉంటుంది. అలాగే వీరికి సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మరి విశేషంగా వీరు ఒక మంచి ముఖ్యంగా మెంటర్స్గా, అంటే ఒక దాని గురించి కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి వీరికి చాలా వాటికి సంబంధించినటువంటి దాన్ని వృత్తిగా ఎంచుకోవడం పూర్వకంగా కూడా మంచి విద్యా సంస్థలు నెలకొల్పడం పూర్వకంగా వాటి పరమైనటువంటి వృత్తులు వ్యాపారాదులు ఏవి చేసుకున్నా సరే అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక డాక్టర్స్గా కూడా వీరికి రాణించడానికి ముఖ్యంగా వైద్యపరమైనటువంటి వృత్తులు కానివ్వండి, వైద్యానికి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు నెలకొల్పడం పూర్వకంగా కానివ్వండి, వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేయడంలో సిద్ధహస్తులు అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక వ్యాపార సంస్థకు కానివ్వండి, ఒక కెరీర్కి సంబంధించి కానివ్వండి, అలాగే ఒక న్యాయపరమైనటువంటి విధి విధానాలు కానివ్వండి, ఒక ఆధ్యాత్మిక దైవ సందర్శనానికి సంబంధించి కానివ్వండి, ఒక పెద్ద వ్యూహాత్మక రచన చేయాలంటే ఇందులో వీరు సిద్ధహస్తులు. కాబట్టి వీరికి ప్లాన్స్ పరంగా కూడా వృత్తి వ్యాపారాదులు ఏది చేసుకున్నా సరే వీరికి చాలా అనుకూలంగా ఉండడానికి సింహరాశి వారికి యోగకారకంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక ఈ సింహరాశి వారికి మరి ఈ రంగాలలో ఉన్నవారు కానివ్వండి, అలాగే ఈ రంగాలలో వెళదాం అనుకున్నటువంటి వారు కానివ్వండి, వాటికి సంబంధిత వ్యాపారాదులు నెలకొల్పుదామని అనుకునేటువంటి వారు కానివ్వండి, అందులో వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఆటంకాలు అనేటువంటి జరుగుతున్నట్లయితే మరి తప్పకుండా రాశీనాథుడైనటువంటి సూర్యుని యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి ఈ సింహరాశి వారు ఆదివారం రోజున తప్పకుండా సూర్యోపాసన చేయండి, సూర్యగ్రహ ధ్యానము చేసుకోండి, సూర్య నమస్కారాదులు చేసుకోండి. అలాగే ఆదివారం రోజున చక్కగా గోధుమలతో చేసినటువంటి పిండి పదార్థములు, అలాగే ఎరుపు రంగు గల వస్త్రము, ఎరుపు రంగు గల పూలు, మరి నవగ్రహములు ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళి అక్కడ సూర్యగ్రహ భగవానునికి, సూర్యగ్రహ విగ్రహమునకు చక్కగా అక్కడ నంద పుష్పాదులతో అలంకరణ చేసి ఆ ఎర్రని వస్త్రము, ఎర్రని పుష్పాలు స్వామివారికి నివేదన చేసి ఆవు నెయ్యితో ఎర్రవత్తుతో చక్కగా దీపారాధన చేసుకొని గోధుమలకు సంబంధించినటువంటి అక్కడ పిండి పదార్థాలు ఏవైతే మీరు తీసుకుని వెళ్ళారో అక్కడ స్వామివారికి నివేదన చేసి ప్రదక్షిణలు చేసుకోండి. ఆ విధంగా చేసుకున్నట్లయితే సూర్యగ్రహానుగ్రహం లభిస్తుంది, తప్పకుండా ఉత్తమోత్తమ ఫలితాలను పొందుతారు. అలాగే ఇంకా మంచి అనుకూల పరిస్థితులు పొందడానికై సింహరాశి వారు ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి, ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం.